దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. దేవుని యొక్క మహాకృప చొప్పున practical christianity అనే ఈ సిరీస్లో మనం ముందుకు కొనసాగుతూ ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభు చేసిన 4 సూచక క్రియలను, వాటి యొక్క భావార్థాలను కూడా ధ్యానం చేసి ఉన్నాము. ఇప్పుడు మనం 5వ సూచక క్రియను గుర్చినటువంటి ధ్యానంలోనికి వచ్చి ఉన్నాము. Let us ask for the guidance of the Holy Spirit and then meditate on this one. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, ఈ practical christianity సిరీస్లో మేము యోహాను సువార్తలో రాయబడిన సూచక క్రియలను ధ్యానం చేస్తూ ఉన్నాము తండ్రి. ఇవి మా జీవితంలో ఏ విధంగా అన్వయించుకోవాలో మీరు మాకు బోధిస్తున్నందుకై కోటాను కోట్ల వందనములు చెల్లిస్తున్నాము. ఈరోజు మేము ధ్యానం చేయబోయే 5వ సూచక క్రియ యొక్క మర్మాన్ని మాకు బోధించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Welcome back to the meditation. Let us turn our Bibles to the Gospel according to Saint John chapter 6 verse 16 onwards. సాయంకాలం అయినప్పుడు ఆయన శిష్యులు సముద్రమునొద్దకు వెళ్ళి దోణి ఎక్కి సముద్రపుటద్దరినున్న కపెర్నహూమునకు పోవుచుండిరి. అంతలో చీకటి ఆయెను గాని యేసు వారి యొద్దకు ఇంకనూ రాలేదు. అప్పుడు పెద్ద గాలి విసరగా సముద్రం పొంగుచుండెను. వారు ఇంచుమించు 2 కోసుల దూరం దోణెను నడిపించిన తరువాత యేసు సముద్రం మీద నడుచుచు తమ దోణి దగ్గరకు వచ్చుట చూచి భయపడిరి. అయితే ఆయన, నేనే, భయపడకుడి అని వారితో చెప్పెను. కనుక ఆయనను దోణి మీద ఎక్కించుకొనుటకు వారు ఇష్టపడిరి. వెంటనే ఆ దోణి వారు వెళ్ళుచున్న ప్రదేశమునకు చేరెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించును కాక.
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ సూచక క్రియ యేసు ప్రభువు నీటి మీద నడుస్తూ శిష్యుల యొద్దకు వచ్చినటువంటి సూచక క్రియ. గాస్పల్స్లో మనం ఈ 5 రొట్టెలు 2 చిన్న చేపలను యేసు ప్రభువు 5,000 మందికి ఆహారంగా ఇచ్చారన్న సంగతి మిగిలిన ముగ్గురు గాస్పల్ రైటర్స్ సువార్థికులు కూడా రాశారు. అయితే ఈ సీక్వెల్గా జరిగింది ఏది? 5 రొట్టెలు 2 చిన్న చేపలకు సీక్వెల్గా జరిగిన ఈ సూచక క్రియను మత్తయి సువార్తలో 14వ అధ్యాయంలో మనం చదవచ్చు, మాథ్యూ రాశారు. అలాగే మార్క్ కూడా, మార్క్ చాప్టర్ 6లో వర్సెస్ 45 నుంచి చదువుకుంటే అక్కడ కూడా ఈయన రాశారు. ఇప్పుడు మనుషుల యొక్క జీవితాలు, ప్రత్యేకించి విశ్వాసుల యొక్క జీవితాలలో సముద్రము వంటి సమస్యలు వస్తుంటాయి. దేవునికి మనం విధేయులంగా జీవిస్తూ ఉన్నాం కదా, మనకెందుకు ఈ సమస్యలు వస్తాయి, రావాలి అని మనం అనుకుంటూ ఉంటాం. ఇప్పుడు మనం యోహాను సువార్తలో చదివినటువంటి మాట అయితే, ఆయన శిష్యులు సముద్రం వద్దకు వెళ్ళి దోణి ఎక్కి సముద్రపు అద్దరిని ఉన్న కపెర్నహూమునకు పోవుచుండిరి అని రాశారు. కానీ మత్తయి సువార్తలో అయితే, మత్తయి సువార్త మార్కు సువార్తలో అయితే వీరిని యేసు ప్రభువే బలవంతం చేసి అక్కడికి పంపించారు అనే దానిని మనం చదువుకుంటాము. రెండు గాస్పెల్స్లోను 14వ అధ్యాయం, మత్తయి సువార్త 14వ అధ్యాయం 22వ వచనంలో, వెంటనే ఆ జన సమూహములను తాను పంపివేయునంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతం చేసెను అని మాథ్యూ రాస్తుంటే, మార్క్ ఏమంటున్నాడు చూడండి, 6వ అధ్యాయం 45వ వచనంలో, ఆయన జనసమూహమును పంపివేయునంతలో దోణి ఎక్కి అద్దరినున్న బెత్సయిదాకు ముందుగా వెళ్ళుడి అని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతం చేసెను అని మార్క్ రాస్తూ ఉన్నాడు. ఇప్పుడు వీరు యేసు ప్రభు బలవంతం చేయడాన్ని బట్టే అక్కడి నుంచి వెళ్ళిపోయారు అన్న సత్యాన్ని మిగిలిన ఇద్దరు గాస్పెల్ రైటర్స్ రాస్తున్నారు.
మరి యేసు ప్రభువే వెళ్ళమని పంపించినప్పుడు వారు గాలి చేతను లేదు అని అంటే ఈ సముద్రంలో గాలి విసురుచుండగా పొంగుతూ ఉండగా వారు సమస్యలో ఎందుకు చిక్కుకున్నారు అనేది చాలామందికి ప్రశ్నగా ఉంటుంది. ఇది దేవుని యొక్క చిత్త ప్రకారంగా జరిగింది అని మనం అనుకోవాల్సి ఉంటుంది. కనుక మన యొక్క జీవితంలో శిష్యులను పంపించేటప్పుడు మీరు సముద్రంలో ఎటువంటి ప్రమాదాన్ని ఎదుర్కోరు, మీకు ఏమీ జరగదు, మీరు సురక్షితంగా అద్దరికి వెళ్తారు అని యేసు ప్రభు ప్రామిస్ చేశారా అని మనం ఇక్కడ చదివితే ఎక్కడా కనిపించదు. ఆయన ఏమి ప్రామిస్ చేయలేదు. కాబట్టి యేసు ప్రభువుని మనం వెంబడిస్తున్నాము అంటే అంత ప్రశాంతతతోనూ సమాధానంగా మన యొక్క జీవితాలు ఉంటాయి అని అనడానికి వీల్లేదు. కానీ యేసు ప్రభువు వారి దగ్గరకు మరలా వచ్చాడు కదా, సముద్రంలో నడుచుకుంటూ వచ్చాడు, సముద్రం మీద నడుచుకుంటూ నీళ్ల మీద నడుచుకుంటూ వచ్చాడు. అలాగా ఆయన మనలను విడిచిపెట్టేటువంటి వాడు కాదు. మన సమస్యలలో మనతో పాటే ఉంటాడు, మన సమస్యల నుంచి విడిపిస్తాడు అనే సత్యాన్ని మాత్రం మనం నమ్మవలసి ఉంటుంది. సముద్రం అనగానే మనం ఏన్షియంట్ వరల్డ్లో కనుక ఆలోచన చేస్తే it was a place of danger, ప్రమాదకరమైనటువంటి ప్రదేశం, లేదంటే అది నేచర్లో ఉన్నటువంటి సముద్రం అనేది చాలా ప్రమాదకరమైంది. It's a different world అని వాళ్ళు అనుకుంటూ ఉండేవారు. సముద్రం అంటే ఏముంది, ప్రపంచం అని అనుకుందాం. ప్రపంచం సాతాను యొక్క గుప్పిట్లో ఉంది కాబట్టి, అనగా దేవుని యొక్క అధికారం లేదని కాదు, సాతానుని యొక్క కంట్రోల్లో మనుషులందరూ ఎక్కువ శాతం మంది ఉంటున్నారు కాబట్టి ఈ ప్రపంచం అంతా కూడా ప్రమాదకరమైనదిగానే ఉంటుంది. అయినప్పటికీ వీటికంటే గొప్పవాడు మన దేవుడు. సముద్రమును గాలిని కూడా ఆయన గద్దించగలడు. వేరొక చోట మనం మత్తయి సువార్త 8వ అధ్యాయంలోను, లూకా సువార్త అలాగే లూకా సువార్త 8వ అధ్యాయంలో కూడా ఇంకొక అకేషన్లో యేసు ప్రభు దోణిలోనే ఉంటారు. ఆయన గాలిని సముద్రాన్ని గద్దించారు అని అక్కడ రాయబడి ఉంటుంది. కనుక అవన్నీ కూడా సముద్రమే కాదు, ఏది గాలైనా సముద్రమైనా ఏదైనా కూడా దేవుని యొక్క కంట్రోల్లో ఉండవలసిందే. మనకు రెవలేషన్ చాప్టర్ 4 వర్స్ 6లో కనుక మనం చూస్తే, if we see Revelation chapter 6, ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 4వ అధ్యాయం 6వ వచనం కనుక చూస్తే 4-6లో, మరియు సింహాసనం ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రం ఉన్నట్టుండెను అని రాయబడి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి సింహాసనం ఉందే, ఇది న్యూ హెవెన్ అండ్ న్యూ ఎర్త్లో కనిపించేటువంటి సింహాసనం. ఇది గ్లాస్ లాగా క్రిస్టల్ క్లియర్గా, క్రిస్టలైజ్డ్గా ఉంది అని మనం చదువుకుంటాము. ఎందుకు అంటే సముద్రం మామూలుగా అయితే అల్లకల్లోలంగా ఉంటుంది, తరంగాలు ఎక్కువ ఉంటాయి, గాలి ఎక్కువగా ఉంటుంది, ఎప్పుడు తుఫాను వస్తుందో తెలియదు. అలాంటి ఆ సముద్రం సింహాసనం ఎదుట ఉందే, అది గాజులాగా స్ఫటికమును పోలినట్లుగా ఉంది, గ్లాస్గా క్లియర్గా, క్రిస్టల్ లాగా క్రిస్టల్ క్లియర్గా ఉంది అని ఇక్కడ చెప్తుంది. అలాగే 15వ అధ్యాయం 2వ వచనంలో కూడా, మరియు అగ్నితో కలిసి ఉన్న స్ఫటికపు సముద్రం వంటిది ఒకటి నేను చూచితిని. ఇక్కడ కూడా క్లియర్గా ఉన్నట్టుగా సముద్రాన్ని మనం చూస్తున్నాము. కాబట్టి శిష్యులు ఏ విధంగా వారు సముద్ర ప్రమాదంలో ఉన్నారో అలాగనే మనం కూడా ఈ ప్రపంచంలో సముద్రం వంటి సమస్యలలో ఉండేటువంటి వారంగా ఉంటాం. కానీ యేసు ప్రభు ఏమన్నాడు? నేనే, భయపడకుడి అని వారితో చెప్పాడు. I am that I am అని ఎక్సోడస్లో తండ్రి అయినటువంటి యెహోవా 3:4లో యెహోవా ఏ విధంగా అయితే మోషేతో మాట్లాడాడో అలాగా నేనే అని ఉన్నవాడును అనువాడునై ఉన్న దేవుడు, I am that I am అని. అలాగే ఇక్కడ కూడా యేసు ప్రభువు నేనే, భయపడకుడి అని అంటున్నాడు. భయపడవలసిన అవసరము ఏమాత్రము కూడా లేదు. There is safety even though we are at sea or even though we are in trouble in this world. ఇది మొట్టమొదటి విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. మరి why did Jesus compel the disciples to go to the other side of the sea? యేసు ప్రభు శిష్యులను ఎందుకు బలవంతం చేశాడు? ఇప్పుడు మనం చదువుకున్నాం కదా మత్తయి సువార్త 14:16లోను, అలాగే 14:22లోను, 6వ అధ్యాయం మార్కు సువార్త 45వ వచనంలోను రాయబడి ఉంది కదా. అక్కడ వారిని బలవంతం చేశారు యేసు ప్రభువు అని ఉంటుంది. 14వ వచనం చూద్దాం. ఇక్కడ ఆ మనుష్యులు యేసు చేసిన సూచక క్రియను చూచి నిజముగా ఈ లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనే అని చెప్పుకుంటున్నారు.
అంటే యేసు ప్రభువును వారు రాజుగా చేయాలని అనుకుంటూ ఉన్నారు. యేసు ప్రభువును కనుక రాజుగా చేస్తే రోమన్స్కి వ్యతిరేకంగా ఆయన ఫైట్ చేస్తాడు. ఆయన వీరికి రాజుగా ఉంటూ వీరికి కావలసినవన్నీ కూడా అనుగ్రహిస్తూ ఉంటాడు. అదే కదా మెస్సియా అంటే. మెస్సియా యొక్క అర్థం వారి ఉద్దేశంలో అలాగనే ఉంది. వారి మెస్సయ్య అనే కాన్సెప్ట్ని వారు అలాగే నమ్ముతూ ఉన్నారు. కనుక ఈ ఇహలోక సంబంధమైన సమస్యలన్నింటినీ కూడా దూరపరిచేవాడు మెస్సయ్య అనేది వారి యొక్క ఉద్దేశం. అందుకని వీరు రాజుగా చేయాలని అనుకుంటున్నారు. యేసు ప్రభు ఏమో వీరిని వారి యొక్క ఇన్ఫ్లుయెన్స్లోనికి వెళ్ళిపోతారేమో, ఒకవేళ ఈ అందరూ జనసమూహములు యేసు ప్రభువుని రాజుగా చేయాలనుకుంటే, అవును ప్రభువా నీకొక పర్ణశాల కడతాను, మోషేకి ఒక పర్ణశాల కడతాను అని, ఏలియాకు ఒక పర్ణశాల కడతాను అని మనం ఇక్కడే ఉందామని పేతురు చెప్తున్నాడు కదా. రూపాంతరం జరిగినప్పుడు యేసు ప్రభువు అది చూసి వారికి పర్ణశాలలు కడతానంటున్నాడు. అంతకుముందే యేసు ప్రభు పేతురుని మరి అప్రిషియేట్ చేసినటువంటి వాడు వెంటనే సాతానా నా వెనుకకు పొమ్మని చెప్తున్నాడు. యేసు ప్రభు దేవుడు కనుక ఆయనకు సాతాను యొక్క ఉద్దేశాలు, సాతాను యొక్క స్ట్రాటజీస్ అన్నీ కూడా బాగా తెలుసు. అందుకే వీరిని వారి యొక్క ఇన్ఫ్లుయెన్స్లో ఉండకుండా ఉంచడానికి అవతలికి అనగా అద్దరికి వారిని పంపించేయాలని యేసు ప్రభు వారిని బలవంతం చేశారు. తర్వాత ఆయన he withdrew himself strategically. ఆయన తాను ఇప్పుడు వీరేమో రాజుగా చేయాలని అనుకుంటూ ఉన్నారు. అయితే సాతాను యొక్క ఉద్దేశం ఏంటంటే సెటానిక్ థింకింగ్ ఇది. సిలువ మరణాన్ని ఎలాగైనా సరే దూరం చేయాలని టెంప్టర్గా వచ్చాడు. యేసు ప్రభు దగ్గరకు వచ్చి మత్తయి సువార్తలో మనం చదువుకుంటాము, ఆయనకు కొన్ని టెస్టులు లాగా పెడుతూ ఉన్నాడు, టెస్ట్స్ లాగా పెడుతూ ఉన్నాడు. ఆయనను ఏమంటున్నాడు 4వ అధ్యాయంలో, 40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుము అని చెప్పాడు సాతానుడు యేసు ప్రభుతో. చెప్పినప్పుడు మనుషులు ఆహారం వలన కాక యెహోవా నుండి వచ్చు ప్రతి మాట వలన కూడా జీవిస్తారు అని ద్వితీయోపదేశకాండం 8:3లో రాయబడి ఉన్నటువంటి మాటను యేసు ప్రభువు చెప్తున్నారు ఇక్కడ 4:4లో. మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని చెప్పారు. రెండవదిగా అపవాది ఏమంటున్నాడు? పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎల్లప్పుడూ రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తి పట్టుకుంటారు అని రాయబడి ఉన్నది అని ఆయనతో చెప్తూ ఉన్నాడు. Scripture quoting, devil is quoting the scripture. వేదాలు, దెయ్యాలు వేదాలు వల్లించడం అని అంటారే, సాతానికి బాగా తెలుసు కాబట్టి. అప్పుడు యేసు ప్రభు ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 16వ వచనంలో ఉన్నటువంటి మాటను, ప్రభు అయిన నీ దేవుని నీవు శోధింపవలదు అని మరి ఒక చోట రాయబడి ఉన్నదని వానితో చెప్పాను. మరలా అపవాది మిగిలెత్తైన కొండ మీదకి ఆయనను తీసుకొని పోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన ఎడల వీటన్నింటినీ నీకు ఇచ్చేదను అని ఆయనతో చెప్పగా, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నది అని ద్వితీయోపదేశకాండం 6:13లోను 10:20లోను రాయబడి ఉన్న వాక్యాన్ని యేసు ప్రభు అతనికి కోట్ చేసి చెప్పారు. యేసు ప్రభువు సాతాను యొక్క తంత్రములు బాగా తెలుసు కాబట్టి ఈ విధంగా ఎంచక్కగా ఆ సాతానుకి జవాబు చెప్పాడో మనం ఇక్కడ చదువుకుంటూ ఉన్నాము. అలాగే ఇక్కడ కూడా యేసు ప్రభువుకు తెలుసు సాతానుని యొక్క తంత్రం ఇది అని. సిలువ మరణమును దూరం చేస్తే వాడి యొక్క ప్లాన్ వర్కౌట్ అయిపోయినట్టే. కనుక ఇది ఆయనకు బాగా తెలుసు. కాబట్టి మనం ఎప్పుడైనా సరే టెంప్టేషన్లో పడిపోతున్నాము అన్నప్పుడు వెంటనే దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళాల్సి ఉంటుంది, ప్రార్థించాల్సి ఉంటుంది. సో మనం బిజీ స్కెడ్యూల్స్లో ఉంటూ ఉంటాము. మన బిజీ స్కెడ్యూల్స్లో దేవునితో మన యొక్క డిస్ట్రాక్షన్స్, ఇప్పుడు కొన్ని ఈ లోకంలో మనలను అట్రాక్ట్ చేసేటువంటివి, మనలను దృష్టి మరల్చేటువంటివి అనేకములు ఉంటూ ఉంటాయి. మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసేటువంటివి అనేకములు ఉంటూ ఉంటాయి. సో ఈ డిస్ట్రాక్షన్స్ మనము దేవునితో చెప్పాలి. దేవుని యొక్క సహాయాన్ని, దేవుని యొక్క జ్ఞానాన్ని, ఆయన అనుగ్రహించే ధైర్యాన్ని, ఆయన ఇచ్చే తగ్గింపు స్వభావాన్ని, ఆయన మనకు అనుగ్రహించేటువంటి సహనాన్ని పొందుకొని సమగ్రత కలిగిన వారంగా, అనగా ఇంటిగ్రేటెడ్గా, ఇంటిగ్రిటీ కాపాడుకున్నటువంటి వారంగా దేవుని వెంబడించాల్సి ఉంటుంది.
అందుకే యేసు ప్రభువు ఇక్కడ మత్తయి సువార్త 14వ అధ్యాయంలోనేమో 23వ వచనం చెప్తుంది, 14:23, ఆయన జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉన్నాడు. ఎందుకు వెళ్ళారు అనేది మాథ్యూ రాస్తున్నాడు. ప్రార్థన చేయుటకు ఏకాంతంగా కొండ ఎక్కి వెళ్ళారు. అలాగే మార్కు సువార్త 6:46లో కూడా మార్క్ అంటున్నాడు, ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను. సో ప్రార్థన చేయడానికి మనుష్య కుమారుడైనటువంటి వాడు లేదు అని అంటే యేసు ప్రభువే ప్రార్థన చేయటానికి తండ్రి దగ్గర నుంచి శక్తిని పొందుకోవడానికి ఏకాంత ప్రార్థనకు వెళ్ళారు. మనమే పాటి వారం, మనం అందుకే సాతాను యొక్క తంత్రములను ఎరిగిన వారంగా ఉండాలి అని అంటే మనం ప్రార్థనలో ఎక్కువగా గడపాల్సి ఉంటుంది, వాక్యం యొక్క ధ్యానమును చేయాల్సి ఉంటుంది. Then we will be able to easily understand all the strategies of Satan. అందుకే యేసు ప్రభు వారి వద్ద నుంచి స్ట్రాటజిక్గా విత్డ్రా చేసుకొని మీరు ముందు వెళ్ళండి అని చెప్పి అద్దరికి వెళ్ళండి అని శిష్యులను పంపించారు. మనం కూడా చాలాసార్లు మనకున్నటువంటి పని ఒత్తిడితో లేదు అంటే ఫ్యామిలీస్తో కలిసి ఉన్నప్పుడు మనము నెగ్లెక్ట్ చేసేది ఏంటి అంటే వాక్యం చదవటాన్ని నిర్లక్ష్యం చేస్తాం, ప్రార్థన చేయటాన్ని నిర్లక్ష్యం చేస్తాం. ఈ రెండు కూడా మనం నిర్లక్ష్యం చేయకూడదు అని ఈ సందర్భంగా దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. We will continue the remaining part tomorrow. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా ప్రభువా, జనులైతే వారి పబ్బం గడుపుకోవటానికి వారు నాయనా మేము మీ కుమారుడైన యేసు ప్రభువును రాజుగా చేయాలని అనుకుంటున్నారు. ఇది సాతాను యొక్క తంత్రం అని యేసు ప్రభు ఎరిగి ఉన్నారు కనుకనే తండ్రి యొద్ద నుండి శక్తిని పొందుకొనుటకు ప్రార్థన చేయుటకు కొండకు ఒంటరిగా వెళ్ళారు, శిష్యులను అందరికీ పంపించారు. ప్రభువా, మేమైతే అనేకమైన సార్లు పనుల యొక్క ఒత్తిడిలో, బిజీ స్కెడ్యూల్స్లో ఉండి మేము చేయవలసినటువంటి అత్యవసరమైన పనులు, వాక్య ధ్యానము, ప్రార్థన, ఈ రెంటిని కూడా నిర్లక్ష్యం చేసే వారంగా ఉంటూ ఉన్నాము. కనుక నాయన మమ్మలను మాకు ఆత్మీయ వివేచన అనుగ్రహించి వీటిని మేము నెగ్లెక్ట్ చేయకుండా ఎప్పుడు కూడా తండ్రి ప్రార్థించే విషయంలో, ఆత్మ సంబంధమైన విషయాలలో మెలకువ కలిగిన వారం ఉండునట్లు సహాయం చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. దేవునామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ తోడుగా ఉండి ఎప్పుడు ప్రార్థించాలో అప్పుడు ప్రార్థించుటకు, వాక్యం ఎప్పుడు ధ్యానించాలో అప్పుడు ధ్యానించుటకు మనకు సహాయం చేయునుగాక. ఆమెన్.